శనగపిండితో పని లేకుండా సింపుల్గా ఇంట్లో అవైలబుల్ ఉండే సేమియా తోటి 10 నిమిషాల్లో ఇలా మిక్చర్ ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బయట కొనుక్కునే దానికన్నా కూడా చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, వీడియో మొత్తం చూసి మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఒక అర లీటరు నీళ్ళను బాగా మరిగించి మరుగుతున్నప్పుడు ఒక కప్పు సేమియా వేసేసి 90% ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్ట్రైనర్లోకి వడకట్టి తీసుకుని చల్లటి నీళ్ళు పోసారంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఒక బౌల్లోకి 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల మైదా పిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసేసి చక్కగా అంతా కలిపి వడకట్టిన సేమియా మొత్తం ఇందులోకి వేసేసుకుని ఈ పిండి అంతా కూడా సేమియాకి బాగా పట్టించేసి ఎక్స్ట్రా పిండి మొత్తం దులిపేసేసుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయాయంటే ఆయిల్లో బబుల్స్ రావటం ఆగిపోయి ఇలా మంచి కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని బయటకు తీసేసుకుని నెక్స్ట్ ఈ నూనెలో స్ట్రైనర్ పెట్టేసుకుని పల్లీలు, పుట్నాలు, కార్న్ఫ్లేక్స్, అలాగే కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా యాడ్ చేయాలని ఏం లేదు. మిక్చర్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ మీకు ఏవైతే అవైలబుల్ ఉంటాయో అవి మాత్రం యాడ్ చేసుకున్నా సరిపోతుంది. అన్నీ కూడా ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. సేమియా చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులతో పాటు ఉప్పు, కారం వేసి కలిపేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే semiya mixture రెడీ. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.